జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఏ విధంగా ఉందంటే, నంగనాచి చీర కట్టుకుని రోడ్డు మీదకి వస్తే నడి రోడ్లో చీర ఊడిపోయిందంట, ప్రజలందరూ చూసేశారంట. ఆ విధంగా అబద్ధాలను పదే పదే తన సాక్షి ఛానల్ ద్వారా, తన పత్రిక ద్వారా ప్రచారం చేస్తూ లబ్ధి పొందడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలంతా నిస్సిగ్గుగా అసహ్యించుకుంటున్నారు. నిజానికి కరెంటు ఛార్జీలు ఈ రోజు నుండి చంద్రబాబు నాయుడు పెంచుతున్నారు, చంద్రబాబు నాయుడు పెంచుతున్నారు అని చెప్పి పదే పదే ప్రచారం చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన పాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శాపంగా మారింది. అప్పట్లో ఆయన చంద్రబాబు నాయుడు గారు వద్దంటున్న పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేసి తిరిగి ఆయన అదానీతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత సెకీతో అగ్రిమెంట్ చేసుకున్నాడు. సెకీతో అగ్రిమెంట్ చేసుకుని పక్క రాష్ట్రంలో ఒక రూపాయి తొంభై పైసలకి ఇస్తున్నటువంటి కరెంటును రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు సంవత్సరాల కాలానికి ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఈయన రాజకీయ నాయకులకు అధికారం ఐదు సంవత్సరాలు ఉంటే ఈయన చేసుకున్నటువంటి అగ్రిమెంట్ కాల పరిమితి ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ విధంగా రాబోయే కాలానికి కూడా అగ్రిమెంట్లు చేసి ఈరోజు భారాన్ని, కరెంట్ భారాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన రుద్దుతున్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పంత పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఒక్కసారి కూడా కరెంట్ ఛార్జీలు పెంచకుండా పాలన చేసినటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్ఛార్జీల పేరుతో తొమ్మిది సార్లు తన ఐదు సంవత్సరాల కాలంలో కరెంట్ ఛార్జీలు పెంచడమే కాకుండా జరగబోయే ఇరవై ఐదు సంవత్సరాల కాలానికి కూడా టారిఫ్ ఏ విధంగా ఏ సంవత్సరంలో పెంచాలి అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నాడు. దాని పాపము ఫలితమే ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి. ఈరోజు డిస్కమ్లకు వేలాది కోట్ల రూపాయలు అప్పు పెట్టి ఆయన దిగిపోతే వాటిని చంద్రబాబు నాయుడు భరిస్తూ ఈరోజు కడుతున్నాడు. నిజానికి ఈ అగ్రిమెంట్ ఎందుకు రద్దు చేయలేకపోతున్నామంటే, పెట్టుబడులు రావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అగ్రిమెంట్లు పదే పదే రద్దు చేస్తే పెట్టుబడులు రావు అనే ఉద్దేశంతో అగ్రిమెంట్ల మీద ఆచితూచి పరిశీలిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల కాలంలో దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులుగా ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. దాని దాని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకి నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనకు అవకాశం ఏర్పడుతూ ఉంది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క పెట్టుబడుల ఆకర్షణ. నిన్ననే మనం చూసాం టీసీఎల్ విశాఖపట్నంలో అక్కడ రావడానికి వాళ్ళు కూడా అంగీకారం తెలిపినటువంటి పరిస్థితి. ఈ విధంగా అనేక విధాలుగా అభివృద్ధిలో ముందుకు పోతూ ఉన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ కింద ఎప్పుడూ లేని విధంగా ఈరోజు తిరిగి ఇరవై మూడు వేల కిలోమీటర్లు రహదారులు పల్లెల్లో వేయడానికి ఉప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుని ఈరోజు పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. అభివృద్ధి పదంలో ఈ విధంగా పోతూ ఉంటే సాక్షి పేపర్ అది అబద్ధాలు ప్రచారం చేయడానికే ఉంది. గ్లోబల్ ప్రచారం మాదిరిగా ఇది అబద్ధాలు ప్రచారం చేసి ఇది చేస్తున్నారు. దీనంతా కూడా ప్రజలు గమనించి ఈ విషయాలను తీవ్రంగా ఖండించి ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరిగే పాపం జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ గుర్తించాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.